హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ కావ్య. ముందుగా అందరూ నన్ను క్షమించండి, ఇన్ని రోజులు నవలా ప్రపంచానికి రాకుండా ఉన్నందుకు. ఇక నుంచి ప్రతిరోజు ఒక నవలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈరోజు పడగ నీడల్లో అనే సరికొత్త కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ కథ దానిమ్మ పండు కథా కదంబం నుంచి వచ్చినది. వీటిని రచించిన వారు దుత్తా దుర్గాప్రసాద్ గారు. ప్రతి సంఘటనలో నుంచి ఓ సిద్ధాంతం లేవదీస్తాడు కృష్ణమూర్తి. దానికో చిన్న పిట్ట కథ. ఏదో సిగరెట్ ఇవ్వబోయాడు, వద్దన్నాను నేను. వద్దనడమే కాకుండా, అబ్బాయి వాసనే భరించలేకుండా ఉన్నాను, ఆ సిగరెట్ ఎలా తాగుతారో అన్నాను. అది నా తప్ప. దాని మీద సిద్ధాంతం లేచింది. ఇహ పిట్టకథ కోసం చెవులు రిక్కించుకుని కాస్త సర్దుకొని ఇసుకలో వాలిపోయి అలా పైకి చూడసాగాను. రామ్మూర్తి అని ఇంటర్లో మాకు క్లాస్మేట్ ఉండేవాడు. ఎర్రగా పొడుగాటి మొహము, పెద్ద నిలువుబొట్టు చూస్తుంటే ఏడిపించాలనిపించేది కుర్రాళ్ళకి. ఎప్పుడూ పూర్వుల గొప్పతనాన్ని గురించి, మన తక్కువతనాన్ని గురించి వసపిట్టలాగా వాగుతూ ఉండేవాడు. శ్రీకాకుళం దాటిపోయాక మరో ఇరవై మైళ్ళలో అదేదో చిన్న ప్రాజెక్ట్ ఉంది. దాని పేరు గుర్తు రావడం లేదు. సరే, ఏదైతేనేం చిన్న ప్రాజెక్టు. రామ్మూర్తి వాళ్ళ నాన్న అర్చకుడు. ఆయనకి జ్యోతిష్యం బాగా తెలుసు. పెద్ద ఇంజనీర్ గారి ఆఫీస్లో మేనేజర్ గారికి జ్యోతిష్యం అంటే వల్ల మారి నమ్మకం. చదువుకునే రోజుల నుండి ఆచార్యులు గారంటే ఆయనకి ఎంతో గురి కుదిరింది. చిన్నదానికి పెద్దదానికి ఈయన్ని సంప్రదిస్తే గాని ఏ పని చేసేవాడు కాదు. సరే, ఆయన ప్రాపకంతో అక్కడో మేస్త్రి ఉద్యోగం సంపాదించారు రామ్మూర్తికి ఆచార్యులు గారు. మనవాడు మంచి రోజు చూసుకుని పోయి ఒక శుభముహూర్తాన ఉద్యోగంలో చేరాడు. అక్కడో చిన్న చెరువు తయారు చేస్తున్నారు. ఇద్దరు జూనియర్ ఇంజనీర్లు ఉండేవారు ప్రాజెక్టుకంతా. అసిస్టెంట్ ఇంజనీరు శ్రీకాకుళంలోనే ఉండి అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాడు. ఇద్దరు జేఈల్లోనూ ఒక ఆయన హెడ్ వర్క్స్, మరో ఆయన పిల్ల కాలువల పని చూస్తూ ఉంటారు. రామ్మూర్తిని బండి మీద వేశారు. జోరుగా తిరిగే లారీలు, చెవులు దిబ్బలు పడేట్టు శబ్దం చేసే బుల్డోజర్లు, భూకంపం పుట్టించే స్క్రేపర్లు నోరు తెరుచుకు చూస్తూ కాలం గడిపేశాడు రామ్మూర్తి మొదటి రోజంతా. రెండో రోజున అక్కడ ఉండే ఇద్దరు మేస్త్రీలతోటి పరిచయమైంది. సింహాద్రి ఒకతని పేరు. ఏమంత చదువుకున్నవాడు కాదతను. అతి వినయం, కలుపుగోలుతనం ఎక్కువ. ఎంతో మర్యాదగా అవి ఇవి చూపించి రెండో మేస్త్రి సత్యనారాయణతో పరిచయం చేశాడు. సత్యనారాయణ హై స్కూల్ చదువు ముగించినవాడు. నున్నటి క్రాపు, పైజామా, లాల్చి, పూల రంగుల్లా ఉంటాడు. ఎన్నో డక్కా ముక్కీలు తిని బండపారిన మనిషి. ఎంతటి వాడిని మూడు నిమిషాల్లో కట్టుకురాగలడు. అవసరమైతే ఎదురు తిరిగి ఆఫీసర్లని ఒక్క ఊపు ఊపగల శక్తి కూడా ఉంది. పనిలోని లోటుపాట్లన్నీ తెలుసుకున్నవాడు కనుక ఓ రకంగా అతనంటే భయపడతారు ఆఫీసర్లు. కానీ అది బయటపడనీయకుండా బెట్టుగానే పని చేయించుకుపోయేవాడు జేఈ గారు. ఆయనలో ఓ మూలన సత్యనారాయణ అంటే ద్వేషం లేకపోలేదు. అయితే నిండైన మనిషి కనుక పైకి కనబడనిచ్చేవాడు కాదు దాన్ని. మస్టర్ వేసే మనిషి సత్యనారాయణే అక్కడ. మస్టరు మేస్త్రీకి ఉన్న విలువ పెద్ద పెద్ద ఆఫీసర్లకు కూడా ఉండదు కూలీల దగ్గర. అతన్ని తప్పిస్తే మరో మేస్త్రీని లెక్క చేసేవాళ్ళు కాదు అక్కడ కూలీలు. ఆ రోజల్లా అలా నిలబడి అక్కడ వ్యవహారాలన్నీ తెలుసుకోసాగాడు రామ్మూర్తి. సింహాద్రి గొంతు పగిలేటట్లు అరుస్తున్నా అతన్నెవ్వరూ లెక్క చేయడం లేదు. సింహాద్రి పోయి సత్యనారాయణతో మొరపెట్టుకుంటే అతను పోయి, అప్పలమ్మ హుషారెక్కువవుతున్నట్టుందే, ఏయ్ సీతి తిమ్మిరి తిమ్మిరిగా ఉన్నట్టుంది, జాగ్రత్త అంటూ అసహ్యంగా మోటుగా మాట్లాడటము, వాళ్ళు కళ్ళెగరేసి మూతి బిగించి వెక్కిరిస్తూ ముసిముసి నవ్వులు నవ్వడము, ఇదంతా చూచి సత్యనారాయణ ఓ పశువు అనుకున్నాడు రామ్మూర్తి. ఇంటికొచ్చేటప్పుడు అదే అన్నాడు సింహాద్రితోటి. సింహాద్రి నవ్వి, అతని స్వభావమే అదండి, మళ్ళీ బాగా చదువుకున్న వాడట కూడా. ఆడమనిషి కనిపిస్తే చాలు సరసాలు ఆడకుండా వదలడు. అలా వాళ్ళంట పడుతుంటే మేస్త్రులంటే వాళ్ళకి ఏం లెక్కుంటుంది చెప్పండి. మరి ఆ అప్పలం ముందు చూశారు, ఆ కనకాంబరాలు తలలో పెట్టుకున్న మనిషి అండి. స్లోప్ మీద నీళ్లు చల్లడం లేదు ఇందాక ఆ మనిషి. దాంతో ఈయనకి బోలెడు వ్యవహారాలున్నాయి. నారాయణరావు గారని ఎస్డీఓ మొన్నే బదిలీ అయిపోయారు. ఆయన మొదలుకొని క్లీనర్ల వరకు ఆ మనిషి అంటే పడి చస్తారండి. అందుకే దానికంత గర్వం, మనిషి అంటే లెక్కలేదు చెప్పుకుపోతున్నాడు సింహాద్రి. సరిగ్గా ఇక్కడే రామ్మూర్తి బుర్ర టఫీమని ఆగి ఆలోచించసాగింది. ఛీ, వెధ మనుషులు, ఎంత హీనాతి హీనమైన జీవులు వీళ్ళు. ఒకడు సూటు వేస్తాడు, కార్ల మీద తిరుగుతాడు, పెద్ద పెద్ద విషయాలు ఆలోచిస్తాడు. మరొకడు అతి తక్కువ హోదాలో బతకలేక బతుకుతూ ఉంటాడు, మానలేని అవగుణాలతో. కానీ ఇద్దరు ఈ విషయం వచ్చేసరికి ఒకే చోటుకు చేరుకుంటారు. ఆ హోదాలన్నీ ఎటుపోతాయో. చిచ్చి, మనసుకి దాసాను దాసులు వీళ్ళు. అయినా ఆ అప్పలమ్మకి ఎలా బుద్ధి లేదో. అప్పలమ్మంటే ఇందాక సత్యనారాయణ తిడుతుంటే వెకిలినవ్వు నవ్వుతున్న మనిషి కాబోలు. ఆ బట్టలు, ఆ వైఖరి చూస్తుంటే అప్పుడే అనిపించింది తనకి పనిచేసే రకం కాదని. మడత నలగని చీర, ఆ సినిమా జాకెట్టు, తలనిండా పూలు అవి చూసి ఆ సత్యనారాయణకు బుద్ధి లేకపోతే పోయింది. ఆ పెద్ద అధికారులు ఎలా ఊరుకుంటున్నారో. ఇంటికి పోయి పడుకున్నాడు. నిద్ర రావడం లేదు. బుర్ర నిండా ఆలోచనలు. తన చేతికే మస్టర్ వస్తే నలభై ఏళ్ళకి తక్కువ వాళ్ళంటూ ఉండనీయకూడదు పని మీద. ముందు అప్పలమ్మని పని మీద నుండి గెంటు వేయాలి. చల్లగా జేయి దగ్గర పలుకుబడి సంపాదించాలి. పొద్దున్న బాగానే మాట్లాడాడు ఆయన. పాపం ఇవన్నీ పట్టినట్టు లేదాయనకి. అవుటన్ వచ్చిందా అని కనిపించిన వాడినల్లా అడగడమేలా ఉంది ఆయన పని. తనకి ఆ మాటకి అర్థం కూడా తెలియదు. వెర్రిమొహం వేసుకుని నిలబడితే ఆయనే తెలుసుకుని అన్నాడు, ఎన్ని యూనిట్లు రోల్ అయింది?
అని రోజుకి ఇరవై మూడు యూనిట్లన్నా అయితే గాని ఆ కూలీలకి మస్టర్ రాదట. అప్పుడు అర్థమైంది ఈ గొడవ తనకి. మరో రెండు రోజులు కొత్త కొత్తగానే గడిచిపోయాయి. కాస్త అర్థమైంది రామ్మూర్తికి ప్రాజెక్ట్ అంటే ఏమిటో. తనంతట తానే పని చేయించగల స్థితికి వచ్చాడు మరికొన్నాళ్ళకి. ఆ రోజు సాయంకాలం జేఈ గారు కబురంపాడు ఇంటికి రమ్మని. అవేవో స్టేట్మెంట్లు ఇచ్చి కాపీ చేయించమన్నాడు. ఆ తర్వాత లేబర్ ఛార్జీలకు రంగులు పూయించాడు. రోజు వచ్చి ఆఫీసులో ఓ అరగంట పనిచేయండి, మీకు పని తెలుస్తుంది అన్నాడు వచ్చేటప్పుడు. తను సరేనన్నాడు. రోజూ ఆఫీస్కి వెళ్తూనే ఉన్నాడు. పని కూడా ఏమంత లేదు. ఏవో నాలుగు కాగితాలు ఫేర్ కాపీ రాసి పడేస్తే చాలు. దాంతో కబుర్లు అందుకుంటాడు ఆయన. వాళ్ళ కాలేజీ రోజులు, అనంతపురం బజార్లు, కాలేజీ ప్రొఫెసర్లు, ఆ గొడవలన్నీ చెప్పుకొస్తాడు. కానీ ఎంతసేపు మాట్లాడినా విసిగెత్తదు ఆయనతోటి. జేయి గారి దగ్గర కాస్త చనువు దొరికినప్పటి నుంచి సత్యనారాయణ తనని తప్పించుకు తిరగసాగాడు. ఎప్పుడన్నా మాట్లాడినా వెక్కిరింతగా వ్యంగ్యంగా మాట్లాడతాడు. అందుకని రామ్మూర్తి అస్సలు మాట్లాడడమే మానేశాడు అతనితోటి. ఆ విధంగా ఉండగా ఓ శుభదినాన సత్యనారాయణ ఎందుకో పది రోజులు సెలవు పెట్టి ఇంటికి పోయాడు. జేయి రామ్మూర్తిని పిలిచి మస్టరు చేతిలో పెట్టాడు. అప్పుడు నిజంగా రామ్మూర్తి మొహమైతే మామూలుగానే పెట్టాడు కానీ మనస్సులో తాను రాజాదిరాజు అయినట్లు ఫీల్ అయ్యాడు. బయటకొచ్చి సింహాద్రికి చెప్తే అతను మొహం ఇంత చేసుకుని, కాపీ ఇప్పించారా అండి అన్నాడు. ఎందుకు అన్నాడు రామ్మూర్తి. ఎందుకేమిటి, నేను రెండేళ్ల బట్టి పనిచేస్తున్నాను ఇక్కడ. మన జేయి గారు సత్యనారాయణకి తప్పితే దేవుడికి కూడా ఇవ్వలేదు మస్టరు. అతను లేనప్పుడు ఆయనే వచ్చి మార్క్ చేసుకుంటాడు. అలాంటిది మీ చేతికిచ్చాడంటే నిజంగా మీ అదృష్టమే అనాలి. అదృష్టమేముంది ఇందులో? అలా అంటారేమిటండి, మీ ఓపిక కొద్ది ఫలం అన్నాడు సింహాద్రి నవ్వుతూ మహా తెలివిగా మాట్లాడుతున్నట్టు. చచ్చిందాకా పట్టుకు తందామనిపించింది రామ్మూర్తికి సింహాద్రిని. అయినా అతని అమాయకత్వం చూచి ఓర్చుకున్నాడు. ఆ రాత్రి నిద్రపట్టలేదు. బయటకొచ్చి మర్రి చెట్టు కింద వెన్నెల్లో కూర్చుని రేపొద్దుటికి కార్యక్రమం ఆలోచించుకోసాగాడు. పోగానే అప్పలమ్మకి ఆబ్సెంట్ మార్క్ చేసి ఇంటికి పంపేయాలి. మిగిలిన వాళ్ళని గట్టిగా దబాయించాలి ఒకసారి. అప్పలమ్మ అదిరిపోతుంది. పొగరు గిగురు గాల్లోకి పోవాలి. అయితే పాపం ఇంటి దగ్గర ఏమన్నా తినడానికి ఉన్న మనిషో కాదో, తనిక్కడ ఆబ్సెంట్ వేసి పంపిస్తే తన జీవనానికి పడి అల్లాడుతుందేమో.
ఓ మారు దబాయించి వదిలితే పోదు. లేదు లేదు, దాని పొగరు అలా పోదు. రామ రామ, ఎంత గర్వం! ఆ రోజున తను బండి మీద నడిచి వస్తుంటే పుసుక్కున, ఏ మేస్త్రి గారు కాళ్ళు ఊపుకుంటూ వచ్చావు? వర్షం పడిందిగా నిన్న, ఇయ్యాల పనొద్దన్నారంట జేయి గారు, పాపం ఎల్లండి ఇంటికి అన్నది ముసిముసి నవ్వులు నవ్వుతూ. తనకి నోటంట మాట పెగిలి రాలేదు. కాస్త దూరం పోయి ఏదో చెప్పుకుంటూ గొల్లు నవ్వారు పక్కన వాళ్ళంతా. అబ్బా, ఆ రోజున తల పగలగొట్టుకు చద్దామనిపించింది. లాభం లేదు, అప్పలమ్మకి ఆబ్సెంట్ వేయాల్సిందే అని నిర్ణయించుకున్నాడు. కోడి కూసేసింది. ఒక్క కునుకు తీసి పొద్దున్నే లేచి శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు లగాయించి బయలుదేరాడు రామ్మూర్తి పని మీదకి. సింహాద్రిగాడు అప్పుడే కబురు చేరేశాడులా ఉంది. అంతా బుద్ధిమంతుల్లా నిలబడి భయం భయంగా చూస్తున్నారు తనకేసి. అప్పలమ్మ ఎక్కడుందా అని చూశాడు. సీతీ చాటున దాక్కుని నిక్కి నిక్కి చూస్తోంది. అదే అవతారం. నాలుగు కళ్ళు దడాళ్ళు కలవగానే ఒంట్లో కరెంటు పుట్టుకొచ్చింది. హడలిపోయి మస్టర్ తెరిచేశాడు. మగాళ్ళకి మార్కింగ్ అయిపోయింది. ఇహ ఆడాళ్ళు. Anjamma present, Ankamma present, Appalamma present కాదు. గుండెలు దడదలాడుతున్నాయి. ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. శిలలా నిలబడిపోయి ఆలోచించసాగాడు. అప్పలమ్మ జేఈతో రిపోర్ట్ చేస్తుందేమో. అందులో ఆ రిపోర్ట్ చేస్తూ చేస్తూ రెండు సొంత మాటలు జోడించిందంటే తన పని ఖాళీయే. తనను కూడా సత్యనారాయణ రకం కిందే జమకట్టేస్తుంది లోకం దాంతోటి. ఉనికిపోతున్నాడు రామ్మూర్తి. బుల్డోజరు హోరున గోడు పెడుతూ తన దగ్గరకొచ్చి ఆగిపోయింది. డ్రైవర్ కిందికి దూకి సలాం కొట్టాడు. చుట్టుపక్కన ఈ లోకంలో పడ్డాడు రామ్మూర్తి. కానీ మస్టర్లో అప్పటికే ప్రజెంట్ పడిపోయి ఉంది అప్పలమ్మ పేరెదురుగా. తన బలహీనతని గమనించి నిశ్చేష్టుడైపోయాడు. ఆ రోజంతా పనేమీ చేయలేదు. మొహం పాలిపోయి నోట మాట రావడం లేదు. నిశ్శబ్దంగా పాకలోకి పోయి కూర్చున్నాడు. ఇంటికొచ్చి ఆలోచించుకోసాగాడు. తనలో అంత బలహీనత ప్రవేశించడానికి కారణం ఏమై ఉంటుందా అని. అప్పలమ్మ పుకారు లేపుతుందనే భయమైనా? అదొక్కటే కారణమై ఉండదు. తన వైపు చూచినప్పుడు తనకేసి కన్నార్పకుండా చూస్తోంది. ఆ కళ్ళల్లో అంతకు ముందటి అప్పలమ్మ కనిపించలేదు తనకి. అమాయకంగా లేడి కళ్ళల్లా ఉన్నాయి. అప్పలమ్మ నిజంగా అందాల రాశి. ఆ కాటుక కళ్ళల్లో ఎంతో ఆకర్షణ ఉంది. అందుకనే అంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా దాసోహం అని అని ఉంటారు. ఈ బలహీనతే తన్నలా చేసి ఉంటుందా? తను కూడా మామూలు రకం మనిషే అయిపోయాడు. చిచ్చి, ఏమిటి ఆలోచనలు? ఆ నీతిలేని మనిషిని గురించి ఇంతగా ఆలోచించడం అర్థం లేని పని. వదిలేస్తే ఏ గొడవ లేదు. లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవడం దేనికి? పది రోజుల భాగ్యానికి. ఎంతో గట్టిగా అనుకున్నాడు ఈ మాటలు. కానీ నిద్ర పట్టడం లేదు. మర్నాడు పని మీదకెళ్ళాడు. మనస్సు ప్రశాంతంగానే అట్టు పెట్టుకున్నాడు. ఎంతో ప్రయత్నం మీద అందర్నీ దబాయించేస్తున్నాడు పని చేయించడానికి. ఇటూ అటూ కేకలు పెడుతూ తిరుగుతున్నాడు. రోలరు డ్రైవరుతో చక్రం దగ్గర దగ్గరగా తిప్పమని చెబుతున్నాడు. నీళ్ల లారీ క్లీనర్తో నీళ్లు పలచగా చల్లమంటున్నాడు. అటువైపు స్లోప్ మీద దిమ్మసిలతో బాదిస్తున్నాడు. కానీ ఇంత గొడవలోనూ ఒక్కసారి, ఒకే ఒక్కసారి అలా చూద్దామనిపిస్తోంది. తెచ్చిపెట్టుకున్న ఈ ఆర్భాటమంతా మంచులా కరిగిపోయింది. ఓరగా చూశాడు. ఇటే చూస్తోంది అప్పలమ్మ చేతిలో కడవ పట్టుకొని వయ్యారంగా గతుక్కుమన్నాడు. బెంబేలు పడిపోయి పాకలోకి పరిగెత్తాడు. అరే, ఆ పిశాచం గమనించేసింది. ఇహ తనెందుకు పనికిరాని వెధవ దాని దగ్గర. ఇక్కడ పడి ఉన్న శతకోటి వెధవల్లోనూ ఓ బోడి వెధవ కింద జమ కొడుతుంది కాబోలు తనని కూడా. తనెందుకు కొరగాడిక? అయినా అనుమానం మళ్ళీ తగిలింది. తడిక సందులోంచి మరోమారు చూశాడు అటుకేసి. లేత ఆకుపచ్చ చీర, దానిమీద బిర్రుగా తెల్లటి వాయిల్ జాకెట్. మనిషి బిగువుగా బొద్దుగా ఉంది. తలనిండా పూలు, గుండ్రటి మొహం, కాటుక పులిమిన కళ్ళు. బాబోయ్, నాకు పిచ్చెక్కింది, పిచ్చెక్కేసింది అంటూ బోరున ఏడ్చాడు తల బల్లమీద ఆనించి. బిరబిరా ఓ కాగితం తీసి సెలవు రాసేసి సింహాద్రి చేతికిచ్చి పరుగెత్తుకుంటూ పోయాడింటికి. ఆ దెబ్బతో రెండు రోజుల దాకా మళ్ళీ వాకిలి దాటలేదు. సింహాద్రి వచ్చి ఏమిటండి, ఎందుకు సెలవు పెట్టారు అంటూ ఆరాలు తీయసాగాడు. ఏమీ చెప్పలేక రక్త విరోచనాలు అన్నాడు. ఆ రోజు సాయంకాలం జేయి చీటీ రాసి పంపాడు ప్యూన్ చేత. తను అవసరంగా శ్రీకాకుళం వెళ్తున్నానని, తప్పకుండా పని మీదకెళ్ళి జాగ్రత్తగా చూచుకోమని. ఈ నలభై ఎనిమిది గంటల్లోనూ బుర్ర కాస్త దారికొచ్చింది. తను, తన చదువు, తల్లి లేని తన చెల్లెలు, ఇంకా బోలెడన్ని విషయాలు గుర్తుకు తెచ్చుకున్నాడు. నేరుగా పని మీదకి పోయి అందరికీ మస్టరేసి తాను దూరంగా బారోపిట్స్ దగ్గరికెళ్ళి నిల్చున్నాడు. ఆ రోజున స్క్రేపర్లు అవి చూస్తూ హుషారుగానే గడిపేశాడు. మరో వారం రోజులు ఏ గొడవ లేకుండా గడిచిపోయాయి. సత్యనారాయణ దిగాడు సెలవు అయిపోగానే. మస్టర్ సత్యనారాయణ చేతికిస్తానండి అన్నాడు రామ్మూర్తి జేయిగారితో. వద్దు, మీ దగ్గరే ఉంచండి అన్నాడాయన సీరియస్గా. రామ్మూర్తి ఏదో చెప్పాలనుకున్నాడు గాని ఆయన మొహం మీద నిశ్చలమైన నిశ్చితాన్ని చూసి మరీ మాట్లాడలేదు. ఆ రోజు నుంచి సత్యనారాయణ తనకేసి పులిలా చూడసాగాడు. బండు మీద గొడవలు ఎక్కువయ్యాయి. కూలీలంతా కట్టకట్టుకుని సత్యనారాయణకి ఎదురు తిరిగారు. అణిచిపెట్టుకున్న వాళ్ళ కోపమంతా కాస్త సందు దొరకగానే నురుగులు కక్కసాగింది. రామ్మూర్తి వెళ్ళి దబాయించి సర్దేశాడు అప్పటికి.
రోజులు మెల్లగా గడిచిపోతూ ఉన్నాయి. జేఈ దగ్గర డిస్కవరీ ఆఫ్ ఇండియా తీసుకొని చదవసాగాడు. దానితో శుభ్రంగా కాలక్షేపం అవుతోంది. ఈ సెప్టెంబర్ పరీక్షలతో అదే బాధ. పాసై కూడా గోళ్ళు గిల్లుకుంటూ మళ్ళీ కాలేజీలో ఎప్పుడు తెరుస్తారా అని జపం చేయాలి. ఒక గాడిలో తిరిగే విద్యార్థి జీవితం కాస్త విరామం దొరికేసరికి పిచ్చి వేషాలు వేయడం సాగిస్తుంది. దాంతో భవిష్యత్ అంతా పెద్ద దెబ్బతింటుంది. లేకపోతే బిఏ చదువుతూ ఉండవలసిన రామ్మూర్తికి అర్ధాంతరంగా ఈ ఉద్యోగం ఏమిటి? అన్ని రోజుల్లాగానే ఆ రోజు వచ్చింది. కానీ ఆ రోజు అతని జీవితాన్ని ఒక్క ఊపు ఊపి పోయింది. ఐదింటికి గంట కొట్టింది. అందరినీ పంపేశాడు. పడిపోయిన పెగుళ్ళు మళ్ళీ కొట్టిస్తున్నాడు బండు మీద రేపటి పనికి ఆటంకం లేకుండా. ఇంతలోనే జేఈ గారు వచ్చాడు సైకిల్ మీద. మీకు లెవలింగ్ తెలుసా అని అడిగాడు రామ్మూర్తిని. తెలియదన్నాడు అతను. బండి మీద లెవెల్ పెట్టి రీడింగులు రాసుకొస్తున్నాడు పుస్తకంలో. రామ్మూర్తిని దగ్గరకు పిలిచి చూడమన్నాడు. ఏదో మసక మసకగా ఉంది అందులోంచి చూస్తే. ఏం కనిపిస్తోంది? ఏమీ కనిపించడం లేదండి. సరిగ్గా చూసి చెప్పండి. ఆ ఇప్పుడు చూడండి అంటూ పక్కనే ఉన్న ఓ చక్రం తిప్పాడు. అవును, ఇప్పుడు కనిపిస్తోంది. కొలతల బద్ద మీద వి తిరగబడి కనిపిస్తోంది. ఆ మాటే చెప్పాడు ఆయనకి. గుడ్, మీరు చూసింది పాయింట్ ఫైవ్ అన్నమాట. వస్తువులు తలకిందులుగా కనిపిస్తాయిలేండి ఇందులో. సరే, ఇహ లోపల పెట్టించేయండి అని పెట్టి సర్దేశాడు. రండి వెళ్దాం అన్నాడాయన సైకిల్ ఎక్కకుండా నడుస్తూ. దారిలో ఆయన చాలా విషయాలు మాట్లాడాడు. తన ప్రమోషను, పెళ్లి వ్యవహారం, తన ఇష్టాయిష్టాలు చాలా చెప్పుకొచ్చాడు. ఇంత నిర్మలమైన మనుషులుంటారా అనిపించింది తనకి. లేకపోతే ఆయన పెళ్లి వ్యవహారాలు తనతో చెప్పాల్సిన అవసరం ఏమిటి? క్యాంటీన్ దగ్గర కాఫీ ఇప్పించి ఆయన క్యాంపులోకి వెళ్ళిపోయాడు సైకిల్ మీద. ఆరు గంటలు దాటిపోయింది. మసక మసకగా ఉంది. రెండు మైళ్ళు నడవాలిప్పుడు. ఈ నడక నుంచి తప్పించుకోవాలని ఎంతో ప్రయత్నం చేసినా ఇల్లు ఇవ్వలేదు. అందువల్ల దగ్గరలోనే ఉన్న మిట్టపల్లి అనే ఊళ్ళో చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. పని మీదకి వెళ్ళే కూలీలంతా దాదాపు ఆ ఊరు నుంచే వస్తారు. మెల్లగా నడుస్తూ ఉన్నాడు దిక్కులు చూస్తూ. ఆకాశం సంజకాంతులు కక్కుతూ అప్పుడే నేర్చుకుంటున్న కుర్రాడు వేసిన రంగుల బొమ్మలా ఉంది. చుట్టూ పేల్చి పారేసిన రాయంతా గుట్టలు గుట్టలుగా పేర్చి ఉంది. ఏదో ఆలోచించుకుంటూ వస్తున్నవాడల్లా పాముతోక తొక్కినట్లు అదిరిపడ్డాడు. గుండె ఇంజన్లా కొట్టుకోసాగింది. ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. రాళ్లగుట్టల మధ్య నుంచి నడిచి వచ్చి రోడ్డు అందుకుంది అప్పలమ్మ. బట్టలన్నీ నలిగిపోయి ఉన్నాయి. రామ్మూర్తిని చూసి గాబరా పడింది అప్పలమ్మ. కానీ వెంటనే తేరుకొని మెల్లగా పలకరించింది. ఇంత ఆలస్యంగా పోతున్నావే మేస్త్రి గారు ఇయ్యాలా? రామ్మూర్తి తెప్పరెళ్ళి మరి మరి ప ప పనుండి ఆగిపోయాను అన్నాడు. అప్పలమ్మ నవ్వుకుంది ముసిముసిగా. రామ్మూర్తి ముందు నడుస్తున్నాడు. ఉక్కిరి బిక్కిరైపోతూ గాలి పీలవడమే మహా కష్టమైపోతుంది. గబగబా నడుస్తున్నాడు. అంత బేగీ లగెడతారేటండి మరీని అంది గోవుముగా. అబ్బే, ఇంటి దగ్గర ముసలిది కాచుకుని కూర్చుని ఉంటుంది నీళ్ళ కడవ కోసం. నీళ్లు లేకపోతే పస్తే ఇవ్వాలా అన్నాడు గబగబా పాఠం ఒప్పచెప్పినట్లు. అంత కరువేటండి నీళ్ళకి? నే తెచ్చిపోతాలేండి ఆనాకు కడవ. దానికంత భయమేటి మేస్త్రి గారు? అదిరిపోయాడు ఈ సలహాకి రామ్మూర్తి. అయినా మాట్లాడలేదు, మెదలకుండా నడుస్తున్నాడు. మేస్త్రి గారు, మీకు పెళ్ళవలేదటండి ఇంకా? భూకంపం పుట్టింది. హరహరా అనుకున్నాడు. కాళ్ళు గజగజ వణికిపోతున్నాయి. ఈ కాళ్ళల్లో మేకులు దిగకొడితే ఎంత బావుణ్ణు అనుకున్నాడు రామ్మూర్తి. దడాల్న వంగి పాదాలు చూచుకొనసాగాడు. ముళ్ళు దిగినట్టుంది అని సనుగుతూ ఈలోగా అప్పలమ్మ అతన్ని దాటి ముందుకొచ్చి వెనక్కి తిరిగి అతని కేసి చూస్తూ ఏటండి అంది ఆదుర్దాగా. కళ్ళెత్తి చూశాడు రామ్మూర్తి. రేగిపోయిన జుట్టు చిందరవందరగా గాలికి ఎగురుతూ ఉంది. గుండ్రటి మొహంలోంచి రెండు నల్లటి కళ్ళు చిలిపిగా చూస్తూ ఉన్నాయి. పిచ్చెత్తుతోంది రామ్మూర్తికి. నడక సాగించాడు మళ్ళీ. ఈ మారు అప్పలమ్మ ముందు నడుస్తూ ఉంది. రెండు మూడు గజాల వెనక ఉన్నాడు రామ్మూర్తి. వెనక్కి వచ్చాక కాస్త ఊపిరి ఆడసాగింది అతనికి. రెండు కళ్ళు తాటికాయలంత చేసి అప్పలమ్మ ప్రతి కదలికని గమనిస్తున్నాడు. వెనక నుంచి గుండెల మధ్య ఏదో డైనమో పనిచేస్తోంది. అక్కడి నుండి నాడీ నాడీకి విద్యుత్ పరిగెడుతోంది. కాలిబాట దగ్గర ఆగి వెనక్కి తిరిగి, నీళ్ళు నేను అట్టుకొత్తలేండి మేస్త్రి గారు అనేసి వెళ్ళిపోయింది. రామ్మూర్తికి నూటికి నూరు పాళ్ళు పిచ్చెత్తింది. ఈ పాటికి వాకిలి తెరిచి ముసలమ్మకి కడవ అందించాడు. మర్రి చెట్టు కింద కూర్చుని ఎక్కడెక్కడో ఊహాలోకంలోకి తిరగసాగాడు. ఏడయింది, ఎనిమిదయింది. లోపలికెళ్ళి పొద్దుటి అన్నం ఉంటే పెట్టుకుని తిన్నాడు ఓ ఆవకాయ ముక్కేసుకుని. కానీ తిండి మీద లేదు అతని మనసు. భోంచేసి మంచం వేసుకుని పడుకున్నాడు బయట. ఆకాశంలో చూస్తూ ఆలోచించసాగాడు. మళ్ళీ ఎదురు తిరిగింది మనస్సు. తను, తన చదువు, తల్లి లేని చెల్లెలు, తండ్రి ఆచారం, తన ఆదర్శాలు అన్నీ గుర్తుకొచ్చాయి. చిచ్చి, నేను పశువుని, పశువుని, నూటికి నూరు పాళ్ళు పశువుని అని దిండులో తలదూర్చుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. దిండు తడిసి ముద్దయింది. ఉన్నట్టుండి గబుక్కని లేచాడు, ఏదో నిశ్చయానికొచ్చినట్టు. మొహం గంభీరంగా పెట్టుకుని కూర్చున్నాడు. లోపలికెళ్ళి చరచరా ఓ పోస్ట్ కార్డ్ రాశాడు ఇంటికి. తను క్షేమంగా ఉన్నానని, చెల్లెల క్షేమాలు తెలుపమని, వారం రోజుల్లో డబ్బు పంపుతానని.
వాళ్ళకి బట్టలు కుట్టించమని అడ్రస్ రాసి గూట్లో పెట్టి వచ్చి మళ్ళీ పడుకున్నాడు తలుపేసి. ఈ మారు కాస్త తేరుకున్నట్టుంది మనస్సు. దుప్పటి గొంతు దాకా బిగించి మర్రిచెట్టు కేసి చూస్తూ తన బియ్యే గురించి ఆలోచించసాగాడు. రేపటి నుంచి తన పని తప్పితే మరో విషయం పట్టించుకోకూడదనుకున్నాడు. తన పిచ్చిగాని ఇప్పటిదాకా జరిగిన దానిలో ఏముంది అనుకున్నాడు. హృదయం తేలికైంది. అదో రకమైన మైకం కమ్ముకొచ్చింది. మగతగా కళ్ళు మూయసాగాడు. వాకిటి దగ్గర చప్పుడయింది. తలెత్తి చూశాడు. సున్నం కొట్టినట్టయింది అతని మొహం. పాలిపోయి ప్రేతకల ఆవరించింది దానిమీద. యుద్ధం జరుగుతోంది అతనిలో. మంచికి చెడుకి, మనస్సుకి శరీరానికి మధ్య యుద్ధం జరుగుతోంది. మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడు లేచి కూర్చొని. అప్పలమ్మ ప్రహారీ దాటి లోపలికొచ్చేసింది. చంకలో కడవ, సన్నని వాయిల్ చీర గాలికి రెపరెపలాడుతోంది. నున్నటి సాటిన్ జాకెట్ మీద వెన్నెలపడి మెరిసిపోతుంది. తల నిండా తెల్లటి మల్లెపూలు అప్పుడప్పుడే విచ్చుతూ మత్తైన సువాసనని వెదజల్లుతున్నాయి. బెరుకు బెరుకుగా చూశాడు అప్పలమ్మ కళ్ళల్లోకి తోడేలు ముందు నుంచున్న మేకపిల్లలాగా. నీళ్లు కావాలన్నారు కదండి అంది గోముగా మొహం పెట్టి కడవ దించి నేల మీద పెడుతూ. పన్నెండు గంటలప్పుడు నీళ్లు, ఈ అవతారంలో నీళ్లు, ఆ కళ్ళతో నీళ్లు. పిశాచం పట్టిన వాడిలాగు లేచి నిలబడ్డాడు రామ్మూర్తి. శరీరమంతా సలసల కాగుతూ పొగలు కక్కుతూ ఉంది. కుడిచెయ్యి యాంత్రికంగా వెళ్ళి అప్పలమ్మ ఎడం భుజం మీద వాలింది. చేతికి స్పర్శ తగలగానే వింతైన మార్పు కలిగింది రామ్మూర్తిలోంచి. విద్యుత్తులాగా ఒక శక్తి చల్లున లేచింది. ఆ శక్తి అతనిలో అంతకు ముందు ఉన్న బలహీనతని పారదోలింది. బావిలో రెండు రోజులు నాని బయటపడిన శవాన్ని చూచినప్పుడు కలిగేటటువంటి జుగుప్సాపరమైన ఓ అనుభూతితో ఒళ్ళు జలధరించింది. దాంతో అతనిలోని పిశాచం మరో రూపం దాల్చి రెండింతలైంది. పిడికిలి బిగించి అప్పలమ్మ గడ్డం మీద ఒక గుద్దు గుద్ది హుంకరించాడు బలమంతా ఉపయోగించి. అప్పలమ్మ వెళ్ళి వాకిలి దగ్గర పడింది. నోటమ్మట మాట రాలేదు. అరవడానికి ప్రయత్నం కూడా చేయలేదు. రామ్మూర్తి కోపంతో నురుగులు కక్కుతున్నాడు. కళ్ళు చింతనిప్పుల్లా మండిపోతున్నాయి. మెట్ల పక్క ఉన్న ఒక పెద్ద బండ తీసి అప్పలమ్మ మీదకి విసరడానికి రెండు చేతుల్లోకి పైకెత్తాడు. ఎదురుగా సత్యనారాయణ ప్రత్యక్షమయ్యాడు. నిర్వికారంగా నిలబడి సన్నగా నవ్వుతున్నాడు. రామ్మూర్తి హడలిపోయాడు. రెండు క్షణాలు అలాగే చూసి రాయి విసిరి పారేసి మౌనంగా నిల్చున్నాడు. ఊరికే తోచక ఎలా ఉన్నారో చూద్దామని వచ్చాను. ఏదో కోపంలో ఉన్నట్టుంది, వెళ్ళొస్తాను అనేసి వెళ్ళిపోయాడు సత్యనారాయణ. అప్పలమ్మ కూడా కనిపించలేదు.
అంతకు ముందే వెళ్ళిపోయినట్లుంది. రామ్మూర్తి సిగ్గుతోనూ అవమానంతోనూ కుదించుకుపోయాడు. ఒక్క రెప్పపాటులో భయంకరమైన హత్య తప్పిపోయింది. సత్యనారాయణ దేవుడిలా వచ్చాడు సమయానికి. కృతజ్ఞతతో వెయ్యి నమస్కారాలు చెప్పుకున్నాడు సత్యనారాయణకి మనస్సులో. దాంతో మామూలు మనిషి అయ్యాడు రామ్మూర్తి. సుల్లుకక్కే నదిలోంచి ఈదుకొచ్చి బయటపడిన వాడిలాగా ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. కథ చెప్పడం ఆపాడు కృష్ణమూర్తి. అయిపోయిందేమోననుకుని కథ కంచికి పోయింటుంది అన్నాను నేను. లేదు, మరో ఎనిమిది గంటలు ఆగింది. తెల్లవారగానే స్నానం అది చేసి ఆద్రాబాద్రా పరిగెత్తాడు రామ్మూర్తి పని మీదకి, లేటయిందని భయపడుతూ. కానీ పనిదాకా పోనక్కర్లేకపోయింది. దారిలో తాడి చెట్టుకి ఓ బోర్డు కట్టి ఉంది. మిట్టపల్లిలో రామ్మూర్తి ప్రణయ కలాపాలు, ఆడవాళ్ల మీద బక్కమేసి దౌర్జన్యాలు. గుండెలు బేజేరెత్తిపోయినాయి. అటూ ఇటూ చూశాడు. దూరంగా ఐదారు తాటి చెట్లకి అలాంటి బోర్డులే ఉన్నాయి. ఇవన్నీ ఒక్క రోజులో రాసినవిలా లేవు. ఒకడికంటే ఎక్కువ మంది రాతగా కూడా లేదు. అలా రంగుతో రాయగలిగిన వాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉన్నారక్కడ. అందులో సత్యనారాయణ ఒకడు. సత్యనారాయణ ఎందుకు రాస్తాడు అనుకున్నాడు. రాత్రి సత్యనారాయణ నవ్విన నవ్వు గుర్తుకొచ్చింది. ఎంతటి వలపన్నారు అనుకున్నాడు. సరే, ఏమైతేనేం మొత్తం మీద కథ కంచికి వెళ్ళిపోయింది. ఇటు రామ్మూర్తి నురుగులు కక్కుకుంటూ స్టేషన్ చేరుకుని టిక్కెట్ కలెక్టర్ కనిపిస్తే రైలు మీంచి దూకేయడానికి వీలుగా అట్టడుగు ఫుట్ బోర్డు మీద నిలబడి ప్రయాణం చేసి ఇల్లు చేరుకున్నాడు. ఆ తర్వాత సింహాద్రికి ఉత్తరం రాసి పెట్టే బేడ తెప్పించుకున్నాడు. ఒరేయ్, ఇదంతా కట్టు కదా కాదంటావా అని నిలేసి అడిగాను కృష్ణమూర్తిని. కేవలం కట్టుకదే అయితే రామ్మూర్తి పేరు చెప్పకపోదును. చాలా మట్టుకు జరిగిందే, కాస్త ఊహాగానం కూడా ఉందనుకో. మొత్తం మీద నే చెప్పొచ్చేదేమిటంటే, మనిషి పతనం చెందే ముందు అతనిలో తీవ్రమైన సంక్షోభం చెలరేగుతుంది. శరీరానికి హృదయానికి మధ్య జరిగే యుద్ధంలో లోపల నుంచి ఒక శక్తి ఆఖరిసారిగా విజృంభించి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. దాన్ని లెక్క చేయకపోతే బాధగా ఒక్క మూలుగు మూలిగి చచ్చిపోతుంది. ఆ తర్వాత ఎవడి కర్మ వాడిది. ఏమిటి మాట్లాడుతున్నాడీ కృష్ణమూర్తి? సిగరెట్ గురించి ఇంత కథ చెప్పడం ఏంటి? అర్థం లేదు. ఆఖరి మాటలు అనేటప్పుడు కృష్ణమూర్తి కంఠంలోని జీర, ఆ మాటల్లోని తొట్రుపాటు, ఏదో మనసులో దాచి బిగబట్టుకుని మాట్లాడుతున్నాడనిపించింది నాకు. కొంపతీసి వీడే ఆ రామ్మూర్తి కాదు కదా? నిలబడి పరీక్షగా కథలోని రామ్మూర్తిని ఏదో లోకంలోకి నిశ్శబ్దంగా కళ్ళార్పకుండా చూస్తున్న కృష్ణమూర్తిని పోల్చి చూశాను. భయంతో ఒళ్ళు గగురు పొడిచింది.